హాయ్, హలో, నమస్తే, welcome to Pavan properties. Friends, ఈరోజు మరి ఒక అద్భుతమైన ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు మీరు చూడబోయే ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిందండి. ఈ గ్రీన్ కలర్ పెయింటింగ్ చేస్తున్న ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చింది. మొత్తం 143 గజాల ఈ G+1 building మనకి సేల్కి వచ్చింది. దీని లొకేషన్ వచ్చేసి విజయవాడ కృష్ణలంక అండి. చెన్నై టు కలకత్తా నేషనల్ హైవేకి జస్ట్ 1 kmలో కృష్ణలంక నెహ్రూ నగర్ లొకేషన్లో ఉన్న ఈ హౌస్ మనకు సేల్కి వచ్చింది. మొత్తం 8 పోర్షన్లు అండి. గ్రౌండ్ 4 పోర్షన్లు, ఫస్ట్ ఫ్లోర్ ఒక 4 పోర్షన్లు, మొత్తం 8 పోర్షన్లు. ఈ 8 పోర్షన్లకు కలిపి సుమారు 35,000 వరకు రెంట్లు వస్తున్నాయి. రెంట్ల పర్పస్గా యూజ్ చేసుకునే వాళ్ళకి అద్భుతమైన ప్రాపర్టీ అండి ఇది. మంచి స్ట్రాంగ్ కన్స్ట్రక్షను, ఓన్ కన్స్ట్రక్షను. దీనికి G+1 plan ఉందండి. 80% వరకు బ్యాంక్ లోన్ అప్రూవల్ వస్తుంది. చూడొచ్చు, మీకు ఫస్ట్ ఫ్లోర్లో ఒక పోర్షన్ చూపిస్తాను. ఇది పోర్షన్ వైజ్ అండి. మొత్తం 8 పోర్షన్లు ఉంటాయి. కింద 4, పైన 4. ఈ 8 పోర్షన్లు గల G+1 building మనకు సేల్కి వచ్చింది. ఇది ఉత్తరం ఫేసింగ్ ఉంటుందండి. తూర్పు గుమ్మాలు, ఉత్తరం ఫేసింగ్ తూర్పు గుమ్మాలండి. చూడొచ్చు, ఒక పోర్షన్ మీకు చూపిస్తాను. చిన్న ఒక హాలు, బెడ్రూము, కిచెను, బాత్రూమ్ ఇలా ఉంటుందండి. ఒక్కో పోర్షన్కి 4,500 రెంట్ వస్తుంది. రెంట్ల పర్పస్గా యూజ్ చేసుకునే వాళ్ళకి ఎవరికైతే మంచి అడ్వాంటేజ్ అండి. చూడొచ్చు, ఇది మన సేల్కి వచ్చింది. దీని కన్స్ట్రక్షన్ 2010లో కన్స్ట్రక్షన్ చేశారండి. 15 ఏళ్ళ కన్స్ట్రక్షను. మంచి ప్రైమ్ లొకేషన్ ఉంటుంది. దీని ధర ₹1 కోటి చెప్తున్నారు. స్లైడ్లీ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ స్క్రీన్ మీద కనపడే నా నెంబర్కి కాల్ చేసినట్లయితే నేను మీకు పూర్తి సమాచారాన్ని ఇస్తాను. ఒక హాలు, బెడ్రూము, కిచెను, బాత్రూమ్ అండి. ఇలాగే ప్రతి పోర్షన్ ఉంటుంది. మొత్తం 8 పోర్షన్లు ఉంటాయి. 35,000 రెంట్లు వస్తున్నాయి. ఇంటి ముందు రోడ్డు వచ్చేసి 21 అడుగుల రోడ్డు అండి. కారు కూడా పెట్టుకోవడానికి సోర్స్ ఉంది. చూడొచ్చు, స్ట్రాంగ్ కన్స్ట్రక్షన్ అండి. ఇంటి ముందు కారు పెట్టుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. చూడొచ్చు, ఇది మనకి సేల్కి వచ్చింది. దీని ధర ₹1 కోటి చెప్తున్నారు. స్లైడ్లీ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు.
ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుంది. చుట్టుపక్కల సరౌండింగ్ మొత్తం కూడా మంచి మంచి కన్స్ట్రక్షన్స్ ఉంటాయి. అన్నిటికీ మించి ప్రైమ్ లొకేషన్ అండి, మంచి లొకేషన్లో ఉంటుంది. అన్నిటికీ స్కూల్స్కి, హాస్పిటల్స్కి అన్నిటికీ మంచి లొకేషన్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాల్ చేయండి. Okay friends, thank you.